ఆడపిల్లల మిస్సింగ్ అనేది చాలా పెద్ద విషయం అయిపోయింది. చాలా దారుణంగా ఆడపిల్లలు ఏమార్చి మాయమాటలు చెప్పి ఆడపిల్లల్ని తీసుకెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. ఇది ఒకసారి కాదు, రెండుసార్లుగా చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంది. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లల మిస్సింగ్ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఆ గత ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు అనే ఆరోపణలు కూడా ఆయన చేశాడు. ఆ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆడపిల్లల మిస్సింగ్కి సంబంధించినటువంటి ఆ విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. గతంలో విజయవాడకు సంబంధించినటువంటి ఒక అమ్మాయి ఇలా మిస్ అయిపోయింది అని పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఆఫీస్ దగ్గరికి వచ్చి వారికి చెప్తే వెంటనే పోలీసులను అలర్ట్ చేసి వారు ఎక్కడున్నారో కనిపెట్టి ఆ పిల్లల్ని తీసుకురావటం జరిగింది. ఎక్కడో జమ్మూలో ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తి, ఆ పిల్ల ఆడపిల్లని తీసుకెళ్ళినటువంటి వ్యక్తి జమ్మూలో ఎక్కడో ఉన్నారు అని చెప్పి ఆ అమ్మాయిని వెనక్కి తీసుకురావటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతో ఆ రోజు ఆడపిల్లని రక్షించడం జరిగింది. అదేవిధంగా నిన్న రాజమండ్రిలో అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమంలో ఒక ఆడపిల్ల మిస్ అయింది అని చెప్పి కాకినాడ జిల్లా కురవ ప్రాంతానికి చెందినటువంటి ఒక కుటుంబం పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి ప్రయత్నం చేసింది. అక్కడ సెంట్రల్ మినిస్టర్ ఉండటం, అక్కడ శంకుస్థాపన కార్యక్రమం జరగటం, ప్రోటోకాల్ ప్రకారం కలిసేటువంటి అవకాశం లేకపోతే వాళ్ళు బయట ఉండి ప్లకార్డులను ప్రదర్శించారు. ఏం జరిగింది ఏంటి అని పవన్ కళ్యాణ్ గారు ఆరా తీస్తే ఇట్లా ఒక అమ్మాయి తప్పిపోయింది, ఇట్లా మిస్ అయి ఆడపిల్ల మిస్సింగ్ అనేటువంటి విషయం ఆయన దృష్టికి వచ్చింది. వెంటనే ఆయన పేషీ అధికారులతో పోలీసులతో మాట్లాడి ఆ అమ్మాయి ఎక్కడున్నా కానీ ఆ అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించాలని చెప్పి ఆయన ఆదేశంతో మొత్తం పోలీస్ వ్యవస్థ అంతా కదిలింది. ఏదేమైనప్పటికీ ఆ అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. అమ్మాయి 14 ఏళ్ల వయసు కలిగినటువంటి పాప, చాలా చిన్న అమ్మాయి. 14 ఏళ్ల వయసు కలిగినటువంటి పాపని తీసుకెళ్తే ఆ పాపని ఎక్కడుంది ఏంటి అనేది కనిపెట్టి తీసుకొచ్చి మళ్ళీ తల్లిదండ్రులకు అప్పగించినటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే ఏదైనా ఒక విషయం ఒక బాధ్యత కలిగిన నాయకుడి దగ్గరికి వస్తే ఆ ఎంత స్పీడ్గా ఫాలోఅప్ చేస్తారు, ఎంత త్వరగా దాని తాలూకు ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఆడపిల్లలు మిస్సింగ్ అంటే ఆ టైం గడిచిన కొద్దీ ఆ పిల్లలకి థ్రెట్ ఉంటుంది, ఏం జరుగుద్దో తెలియదు, ఆ పిల్లల్ని ఏం చేస్తారో తెలియదు, ఎలాంటి దుశ్చర్యలకైనా పాల్పడవచ్చు. కిడ్నాప్ చేసినటువంటి వాళ్ళు ఆ పిల్లల్ని సేఫ్గా ఎందుకు ఉంచుతారు? కాబట్టి ఏంటంటే ఇలాంటి విషయాలపైన వెంటనే చొరవ తీసుకుని చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి చొరవ కానీ ఆ చర్యలు కానీ ఇవాళ మహిళలంతా కూడా ప్రశంసిస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. అంటే ఒక నాయకుడిని బ్లైండ్గా వ్యతిరేకించడం కాకుండా ప్రజల కోసం వచ్చి ప్రజల సమస్యలు తన సమస్యలుగా భావించి ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాలను కడతేర్చడానికి నేనున్నాను అనే భరోసా ఇచ్చేటువంటి నాయకుడు కదా ఈ రాష్ట్రానికి కావాలి. మరి అలాంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనటానికి ఇలాంటి ఎన్ని ఆయన సొంత డబ్బులతో సహాయాలు చేసినా లేకపోతే ఇలాంటి ఆడపిల్లలకు సంబంధించిన విషయాల్లో ఆయన ప్రతిస్పందించే తీరు కానీ ఇవన్నీ కూడా చూస్తే ఒక నాయకుడు ఏదో రాజకీయాల్లోకి వచ్చాం, వ్యాపారాలు చేసాం, కోట్ల రూపాయలు సంపాదించుకున్నాం, మనదేదో మనం చూసుకున్నాం అన్నట్టు ఉండేటువంటి నాయకులు ఉన్న ప్రస్తుత తరుణంలో నేను ప్రజల కోసమే వచ్చాను, ప్రజల కోసమే పనిచేస్తాను, ప్రజల కష్టాల్లో ఉంటే నేను చేయూతనిస్తాను, నేను తోడుగా ఉంటానని నిలబడేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనటానికి ఇంతకంటే ఉదాహరణలు ఏం కావాలి?